Karimnagar జిల్లా నల్లగుంటపల్లి గ్రామానికి చెందిన బడుగు బలహీన వర్గాల ప్రతినిధి కిరణ్ గ్రామ సర్పంచ్ పదవికి పోటీలో నిలబడుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. మృదు స్వభావి అయిన కిరణ్ ప్రజలతో సులభంగా మమేకమవుతూ ప్రతి సమస్యను ఓర్పుతో వినే వ్యక్తిత్వం కలవారు. గ్రామాభివృద్ధే ధ్యేయంగా ముందుకు సాగే ఆయనకు సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. పారదర్శక పాలన, సమానత్వం, గ్రామంలోని ప్రతి వర్గానికి న్యాయం చేయాలనే సంకల్పంతో ఆయన ప్రజాసేవలో అడుగులు వేస్తున్నారు. నల్లగుంటపల్లి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించే నమ్మకమైన నాయకుడిగా కిరణ్ గ్రామస్తుల విశ్వాసాన్ని సంపాదించుకుంటున్నారు.
అనిల్.
కొంచెం దూరం దూరం వాళ్ళు, కొద్దిగా చిన్న.
వర్మ అమ్లక దగ్గరికి వెళ్తాం.
నమస్కారం అండి. నల్గొండపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను వడ్లూరి కిరణ్ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇంతకుముందు గత ఐదు సంవత్సరాలు కూడా సర్పంచ్గా చేసినాను, అనుభవం ఉన్నది. గమన గంగుల కమలాకర్ గారి సహకారంతో గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, డంపింగ్ యార్డు, వైకుంఠధామాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు నూతనంగా పోచమ్మ గుడి కాడ కూడా బోరింగ్ వేయడం జరిగింది. గంగుల కమలాకర్ సహకారంతో మా గ్రామంలో ముప్పై ఏడు మందికి దళిత బంధు ఇవ్వడం జరిగింది. నాలుగు బీసీ బంధువులు కూడా ఇవ్వడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు ఒక ముప్పై మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత దృశ్యడ్ ఎక్స్ రోడ్ నుండి బంజేరు దాకా హైమాస్ట్ లైట్ ఏర్పాటు చేస్తాను. బంజేరు నుండి పోచమ్మ గుడి దాకా సీసీ రోడ్ ఏర్పాటు చేస్తాను. నల్లగుంటపల్లె గ్రామానికి హనుమాన్ గుడి కోసం అభివృద్ధికి ముందుండి గుడి కట్టిస్తానికి నేను సహకరించి గుడి నిర్మా నిర్మాణం చేపిస్తానని విజ్ఞప్తి చేస్తున్నాను, హామీ ఇస్తున్నాను. కత్తెర గుర్తుపై అందరూ ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు. వడ్లూరి కిరణ్ కుమార్.